హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చేసి లెమన్ రైస్ చేస్తుంది. ఈ లెమన్ రైస్ నేను ఎన్ని విధాలుగా చేసినా అమ్మ చేసే లెమన్ రైస్ నాకు బాగా నచ్చుతుంది.
మ్యాథ్స్ ఏం నేర్చుకున్నావు?
మా అమ్మ లెమన్ రైస్ ఎలా చేస్తుందంటే ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, దీంట్లో అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో తినరు, సో నేను స్కిప్ చేసేసినాను. ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మనము కొత్తిమీర కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. లెమన్ రైస్కి మనకు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కొద్దిగా వేసుకొని మనము ఫస్ట్ అయితే పల్లీలు, మినప్పప్పు లైట్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. బట్ నేను మర్చిపోయేసి ఆవాలు జీలకర్ర వేసేసినాను. మీరైతే ఫస్ట్ పల్లీలు, మినప్పప్పు, ఇంకా శనగపప్పు ఉన్నా కూడా వేసుకోండి. బాగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనము నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి మినప్పప్పు వచ్చేసి ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, పొట్టు మినపప్పు, ఇంకా అదే యూజ్ చేస్తున్నాను. ఇలా మనం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించాలి. నేను లెమన్ రైస్లు చాలా ప్రాసెస్లలో చేసినాను. పచ్చిమిర్చి మనము కట్ చేసి వేసుకుంటే అంత ఫ్లేవర్ అనిపించదు. ఇది మా అమ్మ చేసిన విధంగా లెమన్ రైస్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు కూడా చాలా బాగా తింటున్నారు. కారం కారంగా, మసాలా మసాలాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పద్ధతిలో ఖచ్చితంగా లెమన్ రైస్ ట్రై చేయండి, చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఎందుకు నువ్వు అన్ని సజెస్ట్ చేసినావు? పళ్ళన్నీ పాడైనాయి చూడు, గుండీలు ఎట్లున్నాయో, ఎంత ఎంత వచ్చినాయో.
ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకు సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపిస్తే మనం రైస్లో సాల్ట్ వేసుకుంటాం. కొంతమంది రైస్లో సాల్ట్ వేయరు. సో మనం మిక్స్ పట్టేటప్పుడు నేను సాల్ట్ వేసుకున్నాను.
చల్లారినా కానీ చెప్తా. అదే
ఇంకా కొద్దిగా తక్కువ అనిపిస్తే మాత్రం మనం సాల్ట్ వేసుకోవాలి.
ఈ పక్కకి రా.
నిమ్మరసం మాత్రం మనము చల్లారిన తర్వాతనే నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి.
ఎందుకు అక్షర
ఎందుకంటే వేడి మీద మనం నిమ్మరసం వేసినప్పుడు చేదుగా ఉంటుంది. సో మనం ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తే మనకు లెమన్ రైస్ అనేది చాలా టేస్టీగా, ఎమ్మీగా వస్తుంది.
ఆఫ్ చేయి,
సో మనము అంతా చల్లారిన తర్వాత లెమన్ అనేది పిండుకోవాలి. లెమన్లో గింజలన్నీ పక్కన పడకుండా మనం గరిటెలోనే లెమన్ పిండుకొని ఇలా తర్వాత రైస్ వేసి కలుపుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మనకు జలుబు చేసినప్పుడు కానీ, ఏం తినాలనిపించినప్పుడు కానీ ఇలా లెమన్ రైస్ చేసుకొని తినండి. మా అమ్మ చేసే లెమన్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆఫ్ చేయి. తాత సందులో దిగినాక నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.